శ్రీరామజయం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగం సురే ప్రతద్విష్ణుస్తపతే వీర్యాయ మృగోన భీమ. ఇలా మనం సూక్తాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే వైదిక వాంగ్మయంలో విష్ణువు అన్న శబ్దాన్ని విశ్వమంతా ఆవరించిన ఒక శక్తి అన్న పేరిట ఈ సాహిత్యం మన ముందు ప్రస్తావన చేసింది. ఎనర్జీ అంటే శక్తి అన్న పేరిట MC² అనేటటువంటి సూత్రాన్ని ఆధునిక వైజ్ఞానిక శాస్త్రవేత్తలు నిర్ణయం చేయగా, సనాతన సంప్రదాయం ఈ సూత్రాన్నే పాంచభౌతిక ప్రపంచంలో భూమి, నీరు, గాలి, ఆకాశము, తేజస్సు అనే ఐదింటితో ఏర్పడేటటువంటి శక్తిగా ఎనర్జీ అన్న పేరిట నిర్ణయం చేసింది. ఆ ఎనర్జీ విష్ణువు. ఆ ఎనర్జీని మనం పొందవలసిన రోజు ఏకాదశి. అలా మనం పొందే నిమిత్తమై చేయవలసినటువంటి సంకల్పాలలో దేహానికి సంబంధించి కొన్ని నియమాలు అనుసరించాలి. నియమం లేకపోతే ఆ శక్తిని మనం తట్టుకోలేం. ఒక విద్యుత్తు వాహకంగా ఉండేటటువంటి రాగి తీగ పైన ప్లాస్టిక్ కోటింగ్ లేకపోతే ఆ తీగ మనల్ని విధ్వంసం చేసే విధంగా మారుస్తుంది. కనుక ఆ తీగ పైన ప్లాస్టిక్ ఎలా ఉండాలో, నీరు తాకకుండా పాదరక్షలు ధరించి విద్యుత్తు వాహకాలతో పనిచేయవచ్చునో, అలాగే రెండు విద్యుత్తు తీగలు అలా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మరొక మార్గం ద్వారా మేళవింపే విధంగా ఏర్పాటు చేస్తే దీపం వెలుగుతుందో, ఈ ఎన్ని ఏర్పాట్లకు అనుకూలంగానే అనుగుణంగానే విశ్వమంతా ఆవరించినటువంటి ఆ విష్ణువు అనేటటువంటి చైతన్యాన్ని, శక్తిని మనం పొందడం కోసమే ఏకాదశి ఉపవాసం. ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే శరీరం మనోబలాన్ని పెంచుకుంటుంది. కనిపించేటటువంటి శరీరానికి నీరస స్థితి వస్తుంది. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి కామిక ఏకాదశి అని పేరు. కామద అన్న ఏకాదశి అనే పేరును కూడా పద్మపురాణం వివరిస్తుంది. సమస్త సంకల్పాలను నెరవేర్చుకునే విధంగా విష్ణువాలయాన్ని సందర్శించడం, విష్ణవే నమః, విష్ణవే నమః, విష్ణవే నమః అంటూ విష్ణువును స్మరించడం ఈనాడు మనం చేయవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి పనులు. అందరిలో కూడా విష్ణువు అనేటటువంటి చైతన్య శక్తి ఉన్నది అనే స్మరణ మనకు కలగాలి. అందరిలో ఉన్న ఆ భావన కలిగినప్పుడు మనలో కూడా ఉన్నది కదా అనేటటువంటి వివేచన కూడా ఏర్పడుతుంది. ఇందుకోసమే సనాతన సంప్రదాయం ఏ ఇరువురు కూడా వ్యక్తులు ఒకరిని మరి ఒకరు అనవసరంగా తాకరాదు అనే ఏర్పాటు చేసింది. రెండు విద్యుత్ తీగలు ఒకదానితో మరి ఒకటి తాకితే ఎలా ఆ విద్యుత్తు చక్రంలో వలయంలో విభేదం ఏర్పడుతుందో, విద్యుత్తు ప్రసారం నియంత్రణలోనికి వస్తుందో, లేక తొలగిపోతుందో, లేక ఆ బల్బ్ మాడిపోతుందో, అలాగే ఇద్దరు వ్యక్తులు కూడా ఒకరిని మరి ఒకరు తాకరాదు. ఒకే భావంతో ఉండే వ్యక్తులు అంటే పాజిటివ్ నెగటివ్ అనే క్రమాలలో పాజిటివ్లు ఎన్నైనా కూడా ఒకవైపుగా మార్చుకోవచ్చు, నెగటివ్లు ఎన్నైనా కూడా ఒకవైపుగా గుదిగా పదిలపరచవచ్చు. కానీ రెండూ అలా కదిలిన మరుక్షణం, కలిసిన మరుక్షణం చిన్నపాటి విధ్వంసం కనిపిస్తుంది. ఇదే విధంగా పరమేశ్వరుడు శ్రీమన్నారాయణమూర్తి పాజిటివ్ ఎనర్జీ. ఈ దేహంలో వ్యతిరేకాలు, అసూయలు, భౌతిక సంబంధాలు, మానవీయ దృక్కోణాలు, మానవ సంబంధిత ఆలోచనలు, స్వార్థాలు, నాకు కావాలి, నేను, నాది అనే ఆలోచనలు అనేకం ఉండడంతో ఈ శక్తిని తొలగించుకొని దైవీయ శక్తిని మనం పొందే నిమిత్తంగా ఉండాలి అంటే ఈ దేహంలో కొన్ని నియమాలు అనుసరించాలి. ఆ నియమాలలో ప్రధానమైనది ఏకాదశి ఉపవాసం. ఉపసమీపే వసించుట అంటే పరమాత్మ ఆలోచనలకు దగ్గరగా ఉండడం అని చెప్పడంలో ఉండే అంతరార్థం ఇది. విశ్వమంతా ఆవరించిన ఆ చైతన్యాన్ని మనం గుర్తించే నిమిత్తమై ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. ఆలయం పెద్ద శక్తి, సూర్యుడు పెద్ద శక్తి. సూర్యుని చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది, చిన్న శక్తి. భూమి చుట్టూ చంద్రుడు ప్రదక్షిణం చేస్తూ ఉంటాడు, భూమి కన్నా కూడా చిన్న శక్తి. భూమిపైన ఉన్న మనం మన యొక్క ఎదుగుదల కోరే నిమిత్తమై మన పైవారు అయిన అధికారుల చుట్టూ లౌకికంగా చెప్పుకుందాం ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. అధికారి పెద్ద శక్తి, మనం చిన్న శక్తి అన్నట్లుగా శక్తిని పొందాలి, పెద్ద శక్తిని చిన్న శక్తులు ఆశ్రయించాలి. ఈ క్రమంలో విశ్వమంతా ఆవరించినటువంటి ఆ విష్ణువు అనేటటువంటి శక్తిని మనం పొందగలగాలి అంటే శరీరాన్ని సంసిద్ధపరిచే నిమిత్తమే ఉపవాస వ్రతం. ఉడకబెట్టిన ఆహారం కామిక ఏకాదశి అయిన ఈ రోజున స్వీకరించకూడదు. శక్తి సహకరించేంత మేరకు, శరీర ధర్మాన్ని అనుసరించేంత మేరకు యథావిధంగా ఏ విధంగా పళ్ళు లభిస్తాయో వాటిని అలాగే స్వీకరించడం, పాలు స్వీకరించడం, బెల్లం పాలు కలిపి పుచ్చుకోవడం, నెయ్యి పాలు అలాగే పంచామృతం పెరుగు ఇత్యాదిగా గలవి స్వీకరించడం, నువ్వులు బెల్లము దంచి ఉండలు కట్టి వాటిని తినడం, తులసి దళం వేసిన నీరు త్రాగడం, వీటి ద్వారా శరీరం పడిపోకుండా కొంత శక్తిని సముపార్జింపజేసుకొని తద్వారా విష్ణువును స్మరించడమే కామిక ఏకాదశి.
ఏమీ తినకుండా ఉండి ఉపవాస వ్రతం పాటిస్తే మనస్సు ఆందోళన పడుతుంది. పూర్వకాలంలో ఈ శాస్త్రాలన్నీ కూడా వ్రాయబడ్డ కాలాలలో ఉన్న పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మం అనేది ఎలా మనం స్వీకరించాలి, ఎలా పాటించాలి, మన ధర్మం ఏమిటో మనం తెలుసుకుంటే అనుసరించగలుగుతాం, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందగలుగుతాం. కనుక ఏకాదశి ఉపవాస వ్రతాన్ని శాస్త్రయుక్తంగా విధి విధానాలకు లోబడి ఆధునిక ధర్మాలను కూడా జతపరచుకొని సమర్థవంతంగా వ్రతాన్ని అనుసరిద్దాం. కామిక ఏకాదశి ఉపవాస వ్రతం. విష్ణువును స్మరిద్దాం, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేద్దాం. విష్ణువు అనుగ్రహంతో విశ్వవ్యాపితమైనటువంటి ప్రాణశక్తి చైతన్యము అందరిలోనూ మనలోనూ ఉన్నది అనే జ్ఞానం పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.